క్షీరోదక స్నానం ఆప్యాయస్వః ఇతి.
ఓం నమ శివాయ. శంభో శంకర రామలింగేశ్వర స్వామి నమో నమ పాహిమాం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
భవే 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 సద్యోజాతం ప్రపద్యామి క్షీరేణ ప్రపయామి. వీరస్వాయ నమో రుద్రాయ నమః శాపాయ నమః శాంకరాయ నమో పరజ్ఞాయ నమో సదా శివోం తత్సరేణ ప్రపయామి. ఓం స్వామి ప్రపయామి. శంకరోదక స్నానాయ విద్యోదక స్నానం ప్రపయామి. శంకరీస్తావరి భగవతి భగూషి సహస్రాక్షర జాగతీః యావంజనం నాస్తే సుదర్శతవే శివాంగిత సదాగురమాయు శ్రీపురుషం జగదోషమే స్వాగదిశాచామ్రోరణవదబుభృషమంగళः కించై మాధవుద్రా అభితో దిక్షుః పితాసహరి అసవ్యో రణవజినేరద్రివో విలోహితः సేనారామతయే నమో నమో.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
నమో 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 నమ ఇషుభ్యో సోదన్వామిభ్యో నమో నమ ఆగమ్యానేభ్యः ఏభ్యో దశాదేభ్యో నమో నమ ఇషుభ్యో నమో నమ దేవేభ్యో
రామలింగేశ్వర స్వామి శ్రీ రామలింగేశ్వర భీమలింగేశ్వర పాహిమాం పాహిమాం. శ్రీశైలవాస శ్రీ మంజునాథ పాహిమాం. శివ శివ శంకర శంభో శంకర భక్తవ శంకర భోళాశంకర హరహర శంకర హాలాహలధర పాహిమాం. మొన్న నాలుగవ శుక్రవారం అమ్మవారికి నెమలి పింఛములతో విశేష అలంకరణ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర శ్రీశైలవాస శ్రీ మంజునాథ త్రిశూలధారి నమశివాయ. త్రినేత్రధారి నమశివాయ. రామలింగేశ్వర స్వామి నమశివాయ. శంభో శంకర హర హర మహాదేవ. స్వామివారి నిజరూప దర్శనం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర మహాదేవ కైలాసవాస పాహిమాం.
విశ్వకర్మ దదాతి తస్య త్వష్టాదశితేమేది తత్పురుషస్య విశ్వమాయా విశ్వకర్మ దదాతి తస్య త్వష్టాదశితేమేది.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.